Hi friends, welcome to Yamuna Vijayawada ammayi. అందరూ బాగున్నారా? వీడియోస్ పెట్టక చాలా రోజులు అవుతుంది. అంటే దగ్గర దగ్గర పదిహేను రోజులైతే వీడియో పెట్టలేదు. అంటే ఎందుకు వీడియో పెట్టలేదు రీజన్ నేను చెప్తాను. మీకు డౌట్స్ వస్తాయి కదా, ఎందుకు డైలీ వీడియోస్ చేస్తారు కదా, ఎందుకు చేయలేదు, పదిహేను రోజుల నుంచి ఎందుకు వీడియోలు చేయలేదు అని మీకు అనిపించవచ్చు. నేను మీ డౌట్స్ అన్నీ క్లియర్ చేస్తాను. వీడియో పూర్తయ్యేంత వరకు చూడండి, ఎందుకంటే మధ్యలో కట్ చేస్తే నేనేం చెప్పానో మీకు అర్థం కాదు కాబట్టి వీడియో పూర్తయ్యేంత వరకు అయితే చూడండి. అలాగే వీడియో చూస్తున్నారు కదా, ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఈరోజు నుంచి డైలీ వీడియోస్ అయితే పోస్ట్ చేస్తాను, షార్ట్ వీడియోస్ కానీ లాంగ్ వీడియోస్ కానీ. ఇంకా ఏంటంటే ఫోన్ అయితే కొంచెం రిపేర్ అయిందండి. అంటే ఫోను కింద పడిపోయింది. కింద పడిపోతే ఇంకా అమౌంట్ ప్రాబ్లం వచ్చి నేను ఫోన్ అయితే రిపేర్ చేయించలేదు. తర్వాత మళ్ళీ రీసెంట్గా అయితే రిపేర్ చేయించాను. అంటే అది స్క్రీను డిస్ప్లే పోయిందండి, కాంబో అంటారు కదా, కాంబో అదంతా పోయింది. ఇంక అందువల్ల అయితే నేను ఇంకా పక్కన పడేసాను ఫోను. సిమ్ అయితే మా హస్బెండ్ ఫోన్లో నా సిమ్ వేసాను. ఇంకా మా డాడీ రిలేటివ్స్ కాల్ చేస్తారు కదా, అందుకనేసి సిమ్ అయితే మా హస్బెండ్ ఫోన్లో వేశాను. ఇంకా నా ఫోన్ అయితే పక్కన పడేసాను. ఇంకా తర్వాత చాలా రోజులు చాలా రోజుల తర్వాత ఇప్పుడైతే అమౌంట్ చూసుకొని రిపేర్ చేయించుకున్నాను. ఇంకా మీకు వీడియో పెడదామనేసి నేనైతే ఈరోజు వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను. చెప్పాను కదా అది రీజను, అందువల్ల అయితే నేను వీడియో అప్లోడ్ అనేది చేయలేకపోయాను ఇన్ని రోజులు. మీరు కంపల్సరీ మిస్ అయ్యి ఉంటారు నన్ను అని అనుకుంటున్నాను, ఎందుకంటే డైలీ వీడియోస్ చూస్తారు కదా, అవి ఇప్పుడు పెట్టలేదేంటి అని మీకు డౌట్స్ వస్తాయి ఎందుకనేసి. అందుకని ఇది రీజను. ఫోన్ ప్రాబ్లం వచ్చి ఫోన్ ఖరాబ్ అయింది. ఇంకా దాన్ని మొత్తం రిపేర్ చేయించి ఇంకా ఇప్పుడైతే మళ్ళీ వీడియో స్టార్ట్ చేశాను, మీకు చెప్పాలి కదా అనేసి. అలాగే Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. నేను డైలీ వీడియోస్ పెడతాను. అంటే నా వ్లాగ్స్, నేను ఎలా ఉంటాను, నా లైఫ్ స్టైల్ ఏంటి, మంచి ఎంటర్టైన్మెంట్ వీడియోస్ కానీ, కుకింగ్ వీడియోస్ కానీ, అలాగే ఫన్నీ వీడియోస్ కానీ, ఎంటర్టైన్మెంట్ వీడియోస్ అన్నీ చేస్తాను. మీరు చేయవలసిందల్లా Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అలాగే కామెంట్ చేయండి, నేను కామెంట్స్ అన్నీ చదువుతాను. అండ్ అలా నా వీడియోస్ కింద యూట్యూబ్లో కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను. ఎలాంటి వీడియోస్ చేయాలి, ఎలాంటి వీడియోస్ చేస్తే బాగుంటుంది అనేసి నాకు కామెంట్ చేయండి. నేను అలాంటి వీడియోస్ అయితే చేయడానికి తం కంపల్సరీ ట్రై చేస్తాను. ఈ రోజు నుంచి డైలీ వీడియోస్ పెడతాను. ఇన్ని రోజులు నేను వీడియోస్ పెట్టలేదు కదా, మీరు మిస్ అయ్యి ఉంటే ఖచ్చితంగా అవును మిస్ అయ్యామనేసి నాకు కామెంట్ చేయండి. నేను కామెంట్స్ చూస్తాను, ఎందుకంటే నాకు తెలుస్తుంది కదా, అంటే ఎవరెవరు వీడియోస్ కోసం వెయిట్ చేస్తారు అని నాకు తెలుస్తుంది కదా. అందువల్ల అయితే కామెంట్ చేయండి, నేను వీడియో చూస్తాను. ఈరోజు నుంచి డైలీ వీడియోస్ చేస్తాను కంపల్సరీ. మీ ఫుల్ సపోర్ట్ అనేది నా ఛానల్కి ఇవ్వండి. Yamuna Vijayawada ammayi అనే నా యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో చూసినందుకు చాలా thanks అండి. Bye bye friends.